హలో అండి రైతులందరికీ నమస్తే. ఈరోజు నేను వరిలో మన మొగి పురుగుకు ఒక మంచి మందును మీకు పరిచయం చేస్తానండి. ఇది మన గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మా షాప్లో అమ్ముతున్నాం. ఇది దీని పేరు వచ్చే superkiller అండి. ఇది అక్షయ అగ్రి కేర్ వాళ్ళదండి. ఇది హాఫ్ లీటర్ ఎకరానికి వస్తుందండి. ఈ హాఫ్ లీటర్ డోస్ మనం అడుగుమందులో కలుపుకొని చల్లుకుంటే మన మొగి పురుగు మొత్తం ఉండేది ఉంటే మీకు తెల్లారే వరకు చూస్తే మొత్తం పైకి తేలుతుందండి. ఈ superkiller అనే మందు చాలామంది రైతులు వాడి ఇది బ్రహ్మాండంగా ఉన్నదని చెప్పి మనకు మన షాప్లో మనకు తెలియజేస్తున్నారండి. తీసుకుపోయిన రైతే మళ్ళీ వచ్చి ఇది కావాలని కంపల్సరీ నేను ఇది వాడతా అని చెప్పి మా షాప్లో వచ్చి రైతులు తీసుకెళ్తున్నారండి. నిన్న కూడా మేము ఒక రైతులు వచ్చారండి, మన కుట్ల మధ్యకుంట గ్రామానికి చెందిన రైతులు ఒక పది లీటర్లు తీసుకెళ్ళాడు. అతను గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే మందు వాడుతున్నాడు. ఈ superkiller అనే మందు వాడు వాడడం వల్ల మన పొలంలో మొగి పురుగు పోయి మన పచ్చదనం వచ్చి పొలం మొత్తం పచ్చగా ఉంటుందండి. అందువల్ల రైతులందరూ ఈ superkiller వాడి మన అధిక దిగుబడులు పొందాలని నేను కోరుతున్నానండి. ఈ సూపర్ కిల్లర్లో మనకు ఏమున్నదని మీకు తెలియజేస్తానండి పూర్తిగా. ఇది superkiller అనేది మన ఇది ఎంజైమ్ ప్రోటీన్ హైడ్రోలైట్ ఉంటుంది, organic acid, fillers and carriers ఇవి కలుస్తాయండి. ఇందులో ఎంజైమ్ ప్రోటీన్ హైడ్రోలైట్ ఇరవై ఎనిమిది పర్సెంట్, ఆర్గానిక్ యాసిడ్ ఒక percent, filler carriers seventy one percent, total వంద పర్సెంట్ ఉంటుందండి. ఈ superkiller అనేది సహజసిద్ధ సహజ సిద్ధంగా తయారు చేయబడిన మొక్క తయారు చేయబడిన ఉత్పత్తి మొక్క ఆరోగ్యంగా మరియు తేజవంతంగా ఉండేట్లు చేస్తుందండి. ఇది మోతాదు వచ్చేసరికి ఒక లీటర్కు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు ఎంఎల్ వేసుకోవచ్చు అండి. ఇది మన ఏ పంటలో వాడుకోవచ్చు అంటే వరి, మిరప, పత్తి, కంది మరియు వివిధ పంటలలో వాడుకోవచ్చు అండి. అందువల్ల రైతులందరూ ఈ superkiller వాడి మీ వరిలో మొగి పురుగు నివారణకు శాశ్వత ప్రకారం శాశ్వత పరిష్కారం చేసుకోవాలని కోరుతున్నానండి. మనతోటి ఇప్పుడు మన superkiller సేల్స్ ఆఫీసర్ అయిన అశోక్ రెడ్డి గారు ఉన్నారండి. ఈ సూపర్ superkiller గురించి అతను తెలియజేస్తారండి. మన అశోక్ రెడ్డి గారు ఈ కంపెనీలో కాబట్టి రెండు సంవత్సరాలు అవుతుందండి. అందువల్ల మనం అశోక్ రెడ్డి గారిని అడిగి ఈ superkiller గురించి తెలియజేసుకున్నాం, తెలియ పూర్తిగా సమాచారం తెలియజేసుకుందామండి. నమస్తే అండి అశోక్ రెడ్డి గారు. ఈ సూపర్ కిల్లర్ ఎట్లా పనిచేస్తుంది, ఈ రైతులు ఎప్పటి నుంచి వాడుతున్నారు, దీని పనితనం గురించి కొంచెం తెలియజేయండి.
నమస్తే నమస్తే రైతు సోదరులకు నమస్తే. అక్షయ్ అగ్రికేర్ వాళ్ళది superkiller అండి. మొగి పురుగు మక్కకు కానీ పొలానికి కానీ దేనికైనా మొగి పురుగు. ఇది ఎకరాన్ని వచ్చి హాఫ్ లీటర్ చల్లుకోవచ్చు వరిలో. వరిలో హాఫ్ లీటర్ చల్లుకుంటే మొగి పురుగు కానీ పచ్చదనం గ్రీన్నెస్ వస్తుందండి. చాలా మంచిగా ఉంటుందండి.
మనం ఇప్పుడు నిన్న తీసుకెళ్లారు కదా రైతులు
నిన్న మద్దికుంట ఆయనే ప్రేమ అని ఒక ఆయన పది లీటర్లు తీసుకుపోయిండండి. గత రెండు సంవత్సరాల నుంచి కూడా తీసుకుపోతున్నాడు ఆయన. మళ్ళీ కావాలని కూడా వచ్చేయండు తేజ ట్రేడ్.
సార్, ఈ superkiller గురించి మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు ఒకసారి చెప్పండి.
మొగి పురుగు, ఆకు ఆకు చుట్టు పురుగు, గ్రీన్నెస్ వస్తుంది. గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు రైతులు. చాలా బాగుంటుంది ఇది.
ఈ రైతులందరూ వాడాలని మీరు తెలియజేస్తున్నారు.
వాడాలని కోరుతున్నాం, తెలియజేస్తున్నాం.
ఇది మొయ్పూర్కును పచ్చదానికి రెండు పని అన్ని పంటలలో వాడచ్చా?
ఆ, మొగి పురుగు, ఆకుచుట్టు పురుగు అన్ని పంటలలో వాడచ్చు.
ఒక ప-
మేజుకు వాడచ్చు, పొలానికి వాడచ్చు, దేనికైనా పురుగుకి మంచిగా పనిచేస్తుందండి.
రైతులందరినీ తీసుకుపోవాలని మీరు
రైతులు తీసుకుపోవాలని కోరుచున్నాను.
ఓకే అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల ఈ వార్త మిగతా మందికి తెలియజేసిన వారు అవుతారు.